పట్టణంలో అభివృద్ధి పనుల్ని ప్రణాళికబద్ధంగా చేపడుతున్నామని tenali మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ అన్నారు. రహదారి మరమ్మత్తు పనులకు ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు. పట్టణం 34వ వార్డులోని ఆలపాటి రాజా వారధి మరమ్మత్తు పనులకు సోమవారం మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి తాడిబోయిన రాధిక రమేష్ శంకుస్థాపన చేశారు. మరమ్మత్తు పనులకు అంచనా వ్యయం 13 లక్షలుగా తెలిపారు. శంకుస్థాపన కార్యక్రమంలో 34వ ward councillor Peram Sanjeevareddy, municipal engineer P Srikanth, assistant engineer Anjaneyaraju, Kondaru Vasu, Gyalam Venu, Udumula Balakotireddy, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు 34వ వార్డులో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు వారధి ఇటేపు పెట్రోల్ బంకు ఇవన్నీ గౌతమ్ హోటల్ బ్యాక్ సైడ్ వచ్చేపాటికి ఇదంతా సీసీ రోడ్డు మొత్తం పాడైపోయింది. దీన్ని మున్సిపల్ ఇంజనీరు గారు ఎస్టిమేషన్ వేసి 13 లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. ఇదంతా బోల్డంత రద్దీగా ఉన్న ఈ ప్రాంతం జనాభా చాలామంది ఈ రోడ్డు అంతా పాడైపోయి పడిపోతూ ఉన్నారు. కాబట్టి అత్యవసరంగా మేడం గారు తాడిపైన రాధికా రమేష్ గారు ఎమర్జెన్సీగా ఈ వరకు అలాట్మెంట్ చేసి తొందరగా ఇది పూర్తి చేయాలని మేడం గారి చేతుల మీద ఈ శంకుస్థాపన చేశాము. 10-15 రోజుల్లోనే మొత్తం ఇది క్లియర్ చేసేసారు.
4వ వార్డులో వచ్చేసి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి వారధి సందర్భం ఇక్కడ బ్రిడ్జి దగ్గర చాలా ఇబ్బందిగా ఉంది. అందుట్లో ట్రాఫిక్ సమస్య, ఇక్కడ ఎంతమందో యాక్సిడెంట్లు అవన్నీ కూడా అవిత్వం కూడా ఉంది. ఎందరో బళ్ళ మీద పడటం ఇలాంటివి ఉంటానా మా కౌన్సిల్ దృష్టికి కూడా వచ్చింది. దానిలోనే మేము శాంక్షన్ చేసి ఇది మున్సిపల్ నిధులతోనే ఏర్పాటు చేసి మొత్తం 13 లక్షలకు మేము శాంక్షన్ చేశాము. తప్పకుండా ప్రజలకి సౌఖ్యంగా ఉండటానికి ఇది వంతెన అనేది ఏర్పాటు చేస్తున్నాము. తప్పకుండా ఇలాంటి అభివృద్ధి పనుల్లో ఉన్న కొద్ది కాలమైనా మేము తప్పకుండా సహకరిస్తాము. ఇలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలకి చూసుకుంటామని.